Welcome to naava T V news. Alluri జిల్లా రంపచోడవరం దేవీపట్నం మండలంలో కొండమొదలు ఇందుకూరుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రపంచ క్షయ వ్యాధి దినోత్సవం సందర్భంగా వైద్య అధికారులు M Saraswathi, G Sirisha, C H Nagarjuna ఆధ్వర్యంలో ర్యాలీ మానవహారం చేపట్టడం జరిగింది. అనంతరం కొండమొదలు వైద్యాధికారి జి శిరీష మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా టీబీని కంట్రోల్ చేయాలి అనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో ఆరోగ్య కేంద్ర పరిధిలోని ప్రజలకు అవగాహన సదస్సు పెట్టి ర్యాలీ నిర్వహించడం, మానవహారం చేపట్టడం జరుగుతుందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని నివారణకు చాలా కృషి చేస్తున్నాయి అని, గ్రామాల్లో ఎక్కువగా ఈ వ్యాధి పట్ల నిర్లక్ష్యం చేస్తున్నారని, వారం రోజుల పాటు దగ్గుతూ ఉండి జ్వరంతో బాధపడేవారు వెంటనే దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రంకి వెళ్లి కళ్ళ పరీక్ష చేయించుకుని టీబీగా నిర్ధారణ అయితే ఆరు నెలల పాటు మందులు వాడవలెను అని, అలాగే బలమైన పౌష్టికాహారం తీసుకుని ప్రతి నెల ఆరోగ్య కేంద్రానికి వచ్చి బీపీ, వెయిట్ చెక్ చేయించుకుని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వారు తెలియజేశారు.
నమస్కారం అండి. నేను కొండమొదలు పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ శిరీష అండి. ఈరోజు వరల్డ్ టీబీ డే అండి. మార్చ్ ట్వంటీ థర్డ్ అందరూ కండక్ట్ చేసుకున్నాము. అన్ని పిహెచ్సిలోనే ర్యాలీ కండక్ట్ చేశారు అందరూని. యాక్చువల్గా మా పిహెచ్సిలో కూడా ర్యాలీ కండక్ట్ చేసాము మార్నింగు. అంటే దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే వరల్డ్ మొత్తానికి టీబీ కంట్రోల్ చేయాలని. మనం యాక్చువల్గా టీబీ రాకుండా ప్రివెంట్ చేయడానికి కొన్ని మెజర్స్ తీసుకోవాలి. కొంతమంది విలేజెస్లో కొంతమంది ఉన్నారు, దగ్గుతో చాలా రోజుల నుంచి బాధపడడం, జ్వరం వచ్చినా ఏ ఒక మందులు వేసేసుకుంటున్నారు, చెక్క మందులు వేసేసుకుని కంట్రోల్ చేసేసుకుంటున్నారు, అప్పటికప్పుడు తగ్గిపోతుంది. అలా కాకుండా జ్వరం వచ్చి వారం రోజులు అలా దగ్గుండి వాళ్ళు ఇంట్లో వాళ్ళకి టీబీ ఉన్నా లేకపోయినా మీకు అనుమానం ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఒకసారి మనకి ఇలా పరీక్ష చేయిస్తే, కళ్ళ పరీక్ష చేయిస్తే దాన్ని బట్టి మేము ఆ కళ్ళని పరీక్షించి దాని దాని ప్రకారం మనకు టీబీ ఉందా లేదా అని నిర్ధారించి దానికి సరిపడా మందులు ఇప్పిస్తాము. వాళ్ళు ఆ మందులు ఒక ఆరు నెలలు వాడితే చాలు, అదేమీ కంట్రోల్ అవ్వకుండా ఏమి ఉండదు, కంట్రోల్ అవుతుంది. దానికి సంబంధించి ఆ మందులే కాకుండా వాళ్ళకి బలానికి సంబంధించి ఫుడ్ తీసుకోవడం, వాళ్ళు ప్రతిరోజు డైలీ అంటే ప్రతిరోజు కాదు ప్రతి మంత్ పిహెచ్సికి విజిట్ చేసి పక్కనున్న ఏ హాస్పిటల్ విజిట్ చేసి వెయిట్, వాళ్ళ బీపీలు, వాళ్ళ హెల్త్ పరంగా అన్ని చెకప్స్ చేయించుకోవడం, మందులు లేకపోతే తీసుకోవడం, అలాంటివి చేస్తూ ఉంటే టీబీ మనం కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు. మన విలేజెస్లో కూడా చాలామందికి అవగాహన లేదు, అవగాహన కల్పించాలి. ఎవరైనా ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా తెలియజేయాలి. మందులు కరెక్ట్గా వాడేలాగా మనమే దగ్గరుండి చూసుకోవాలి.